మదనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దొమ్మలపాటి రమేష్ అన్న గారు ఆధ్వర్యంలో ఇన్ఛార్జి, నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది.
మళ్ళీ చెప్తాను. అమరానా ఎవరు మనాలన్నా ఏమో నేను అమరానా అడిగితే అమరానా పెట్టాను.
విషయం ఏమంటే, మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు ఒక ఎత్తున
ఏమి అయిపోయింది నీకు ఓటీసీ అమరానా చెప్పినాడు అయిపోయింది అయిపోయింది కదా.
పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ఇప్పుడు అణగారిన కులాలకు అన్నిటికీ కూడా ఈ వైసీపీ అరాచక పాలనలో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళను జనాలు లేకపోయి వాళ్ళ బాధలంతా కూడా తెలుసుకునేదానిగా ఒక దీక్షతో యువగళాన్ని కుప్పం నుంచి ప్రారంభించినారు.
మళ్ళీ ఏంది మీరంతా ఎందుకు కలబెట్టుకుంటారు? అఫిషియల్గా అఫిషియల్గా ఏమైనా ఇన్స్టిట్యూషన్ చెప్పాలా ఏమన్నా, లేదంటే దాచుకుని చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెప్పినాడా? అది కూడా అభ్యర్థిని పెట్టుకుంటున్నారు. మోస్ట్ సీనియర్ కార్యకర్తని మీరే పెట్టుకున్నారా?
తర్వాత అనివార్య కారణాల వల్ల ఇచ్చాపురం వరకు చేరకుండా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్తో అది అడ్డంకి ఉండడం వల్ల మళ్ళీ తిరిగి ప్ర ప్రారంభించి విశాఖపట్నంలో దాన్ని ముగింపు చేసినారు.
మీరే అభ్యర్థులు చేసుకుంటే అయిపోయిందన్నా అని చెప్పిన అమరానా చెప్పాను అనుకుని అవును మీరు చెప్పినారు మాకు అయిపోయింది.
కాబట్టి ఈసారి శంఖారావం పేరుతో ఈ నెల పదకొండవ తేదీన ఇచ్చాపురం నుంచి బయలుదేరి సభలు పెడతా ఉన్నారు.
పార్టీ ఆఫీస్ రెడీ చేసినాం కదా లోకల్లోనా రమేష్ అన్న కొన్ని ఎకరాలు రెడీ చేసి ఇచ్చినాడు, ఒకసారి చూడండి మీరు.
ప్రతి రోజుకు మూడు మండలాల చొప్పున ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండల కార్యకర్తలతో కూడా మమేకమై వాళ్ళ సాధక బాధలు తెలుసుకునేదానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఈ విధంగా మనం కూడా ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈ సూపర్ సిక్స్ను అంతా కూడా జనాల్లోకి తీసుకొని పోయి మనం కూడా ఈ పథకాలన్నీ కూడా ఇచ్చేసి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని ఉమ్మడి జనసేన టీడీపీ ఉమ్మడి ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం. జై తెలుగుదేశం.